గాన కళ వైభవం ప్రోగ్రాం జరుగుతుంది. లైవ్ పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్.
నేను నేను పసిపిల్లగానప్పుడు పసులగా సేటప్పుడు పిల్ల నా గోవిలై పాటై పిలిచినవు. ఆ ఒడిల చేర్చుకొని బడిదాకా నడిపించి ఓంకార నాదమై ఒలికినావమ్మా. తొలి రాగమై నాది గురువు నీదమ్మా పాటమ్మా, అందుకే నిన్నిడిసి ఉండలేనమ్మా పాటమ్మా, నా పాటమ్మా. నిన్ను చూస్తుంటే గుండె లౌసిపాయరా, పగిలింది కొడుకా అంటే కోటి కలలతోని ఇల్లు కట్టే ఆ కలలన్నీ కల్లలైపోయే, నువ్వు మత్తుకి బానిసవైతే. నీ బుడి అడుగులు చూసుకుంటూ మురిసిపోయినామురా, నీ చిన్నారి నవ్వుల సందడిలో బాధలన్నీ మరిచినామురా. ఆ నవ్వులు ఏమాయరా మత్తులోన తూగుతుంటివి, ఆ నవ్వులు ఏమాయరా మత్తులోన తూగుతుంటివి. కొడుకా నిన్ను రెక్కలు ముక్కలు చేసుకొని సాదుకున్నామురా, మా గుండెల మీద ఎత్తుకొని పెంచుకున్నాము కదరా. పగిలింది కొడుకా గుండె నిన్ను ఈ తీరుగా చూస్తూ ఉంటే, బతికెందుకు కనిపించబట్టే, కోటి కలలతోని నిన్ను కంటే మా కలలన్నీ కళ్ళలైపోయే, నువ్వు మందుకే బానిసవైతే. పెద్ద చదువులు చదివి పెద్ద చదువులు చదివి ఉన్నతంగా ఎదిగి పేరు తెస్తావనుకుంటివి. మా ప్రాణమే సర్వము నీదని, మా ప్రాణమే నీవని సర్వము నీవని కలలెన్నో మేము గంటివి. నీ చదువంత ఏమాయరా సతికిల పడిపోతీవి, ఆ మాయదారి మత్తుకే బానిసవైపోతీవి. కొడుకా నువ్వు ఉన్నతంగా చదువాకున్నా పర్వాలేదురా, మా కళ్ళ ముందు హాయిగా ఉంటే అంతే చాలురా. పగిలింది కొడుకా గుండె నిన్ను ఈ తీరుగా చూస్తూ ఉంటే బ్రతికెందుకు కనిపించవంటే, కోటి కలలతోని నిన్ను కంటే మా కలలన్నీ కళ్ళలైపోయే, నువ్వు మత్తుకే బానిసవైతే. కల తప్పినా నీ ముఖము చూడలేకుండేరా మా ప్రాణము, నా గారాల కొడుక నిన్నిట్లా చూస్తుంటే గుండెలవుసి పాయరా. పగిలింది కొడుకా గుండె నిన్ను ఈ తీరుగా చూస్తూ ఉంటే బ్రతికెందుకు కనిపించవంటే, కోటి కలలతో నిన్ను కంటే మా కలలన్నీ కళ్ళలైపోయే, నువ్వు మత్తుకే బానిసవైతే. Thank you sir, thank you. అలాగే మా యువ రచయిత రామకృష్ణ గారికి శిరస్సు వంచి నమస్కారం తెలుపుతున్నా. ఇక్కడున్న ఈ రచయితలే ఈ రచయితలే నేను పాడడానికి కారణభూతులైన వాళ్ళు. వారందరికీ మహానుభావులు అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే మీకోసం మరొక చక్కటి పాట భీమ్స్ భీమ్స్ చూడండి. తెలిసింది గోరంత, తెలియంది కొండంత, కానీ నాకే అన్నీ తెలుసు, నేనే గొప్పవాడిని, నాకే ఆస్తి ఐశ్వర్యం డబ్బు అన్నీ ఉన్నాయని విర్రవీగుతూ పతనమవుతున్నాడు మనిషి. ఏం సాధించావురా జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ, ఏం ఆస్వాదించావురా, ఏం సంపాదించావురా, గజం లెక్కన భూమిని పోగులు లెక్కన అమ్మి ఎంతెత్తు ఎదిగావురా. ఓ మనిషి ఏం శోధించావురా, భూమండలం మొత్తం చెత్త కుండి చేసి నింగి వంక ఏందిరా. వెను తిరిగి చూస్తే కన్నీళ్ళే కష్టాలే కడగన్లే వడగన్లే దుఃఖాలే బాధలే శోకాల సంద్రాల జాతరే. ముందుకెళ్దామంటే మోసాలే ఘోరాలే నేరాలే దారుణాలే కల్మషాలే కాలుష్యాలే మేకవన్నె పురుల సంచారాలే. ఏం సాధించావురా జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ, ఏం ఆస్వాదించావురా, ఏం సంపాదించావురా, గజం లెక్కన భూమిని పోగులు లెక్కన అమ్మి ఎంతెత్తు ఎదిగావురా.
గడ్డివాము లాంటి దేహం మండాలంటే మినుగురు పురుగంతా అని పురవ్వ చాలు. నీ అంతరంగంలోని అఖండ జ్యోతిని ఆరకుండా చేసే సాధనం లేదు. ఊడల మర్రిలా విస్తరించావు, సాలీడు పురుగుల గూడు కట్టావు, గాలి దూరని గదిలో చలి కాచుకుంటావు, గాలిలో చిత్రంగా కలిసి వెళ్ళిపోతావు, గాయంలో మొలిచావురా, గ్రామంతటా వెలిసి గ్రహణంలా పట్టావు, గమ్యాన్ని మరిచావురా. ఓ మనిషి నువ్వెప్పుడు గెలిచావురా, నువ్వెప్పుడు గెలిచావురా, ఈ భారాన్ని మొత్తాన్ని పై వాడి పై మోపి నువ్వెప్పుడు ఓడావురా, నువ్వెప్పుడు గెలిచావురా, నీ భారాన్ని మొత్తాన్ని పై వాడి పై మోపి నువ్వెప్పుడు ఓడావురా, ఏం సాధించావురా, జీవితం మొత్తం లెక్కలేసుకుంటూ ఏం ఆస్వాదించావురా, ఏం సంపాదించావురా, గజం లెక్కన భూమిని పోగు లెక్కన అమ్మి ఎంతెత్తు ఎదిగావురా. అలా అద్భుతమైన సందేశాత్మకమైన పాటను రాసిన భీమ్స్ అన్నగారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొక పాట మరొక పాట స్వార్థం బాగా ఈర్ష. పక్షులను చూసి నేర్చుకోండి అని అన్నాడు గోరటి వెంకన్న. పక్షులకు ఏ స్వార్థం లేదు. ఈ భూమి కావాలి, ఇది కావాలి, అది కావాలి అని ఎకరాలు కావాలి అని చెప్పి ఆరాట పడతాడు మనిషి. కానీ పక్షులకు అంత కలిసిమెలిసి ఉండి అవి తిని హాయిగా ఇంత చోటుంటే హాయిగా పడుకుంటాయి. అందులో ఒక కొంగను తీసుకున్నట్టయితే అది ఎప్పుడు మాసిపొంగ మనం చూడలే. మన దేహము లేచి స్నానం చేసే వరకు మళ్ళీ కొద్దిసేపటికి అద్దంలో పోయి చూసి అబ్బా ఎంత అందంగా ఉన్నా అని మురిసిపోతారట మనిషి. కానీ ఇది మట్టి శరీరం, మట్టిలో కలిసిపోతుంది. కానీ కొంగ ఎప్పుడన్నా మాసిపొంగ చూసినా గాలిలో ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్నా కొంగమ్మ ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవి కొంగమ్మ ఓ కొంగమ్మ, గోరుపై పేరంట రాసిపోవే కొంగమ్మ, నీ పేరంట రాసిపోవే కొంగమ్మ, గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవే కొంగమ్మ ఓ కొంగమ్మ, గోరుపై పేరంట రాసిపోవే కొంగమ్మ, నీ పేరంట రాసిపోవే కొంగమ్మ, మడుగుల్ల మునిగిన మైలంటదు నీకు.
వంపున్నది ఏ రెక్కలు ఏ దేవుడిచ్చే మాసిపోని తను ఉన్న కొంగమ్మ, నువ్వు చూసుకొని మురిసిపోవు కొంగమ్మ. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ, ఓ కొంగమ్మ. పిల్లలు అడుగుతుండ్రు పోవే కొంగమ్మ. ఏటి అలల మీద ఎగిరెగిరి అలిసిపోయి ఎత్తైన మర్రి మీదకెళ్ళి కూర్చుంటావు. చెరువంచు బురదలోన చేపలను వేటాడి నల్ల తుమ్మ మీదెక్కి మెల్లంగా ఒదుగుతావు. తుమ్మైన మర్రైనా కొంగమ్మ, ఇంత కొమ్ముంటే కొలువుంటవే కొంగమ్మ. తుమ్మైన మర్రైనా కొంగమ్మ, ఇంత కొమ్ముంటే కొలువుంటవే కొంగమ్మ. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఊరుతున్న కొంగమ్మ, ఓ కొంగమ్మ. పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపో. ఒంటి కాలు మీద నిలిచి, ఈ చరణం జాగ్రత్తగా వినాలి. ఒంటి కాలు మీద నిలిచి ఒడుపుతో చేపల వట్టి గుడిలోన పక్షి కొరకు నోట్ల గరుసుకొని పోతే దొంగ కొంగ జపమాలి నిందలంటగట్టే నరుడు. ఏలేడంత పొట్ట నీది ఎందుకమ్మ ఇంత నింద, నరుడు తప్ప పుడమిలోన కొంగమ్మ, ఏ జీవిక పట మెరుగదమ్మా కొంగమ్మ. నరుడు తప్ప పుడమిలోన కొంగమ్మ, ఏ జీవిక పట మెరుగదమ్మా కొంగమ్మ. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఊరుకుంటున్నా కొంగమ్మ, ఓ కొంగమ్మ. పిల్లలు అడుగుతూ
పాలంట పోసిపోవే కొంగమ్మ, ఓ కొంగమ్మ, నోరుపై పేరంట రాసిపోవే కొంగమ్మ, నీ పేరంట రాసిపోవే కొంగమ్మ, పేరంట రాసిపోవే కొంగమ్మ, పేరంట రాసిపోవే కొంగమ్మ.
సరే గట్టిగా గోరెటి వెంకన్నకు త్వరలో రాబోతున్నారు. అలాగే తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకు చైర్మన్ గద్దర్ వెన్నెలక్క కూడా అతి త్వరలో రాబోతున్నది. వారి కోసం మనం వెయిటింగ్ చేస్తున్నాం, ఖచ్చితంగా వస్తుంది. అలాగే మనకు కరోనా వచ్చినప్పుడు ఒక అద్భుతమైన పాటను అందరి హృదయాలను చెలింపజేసిన పాట అది ఆదేశ్ రవి అండి. ఆదేశ్ రవి ఆయన అసలు కంటతడి పెట్టిన ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టిన. పిల్ల జల్ల ఇంటికాడ ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో, పిల్ల జల్ల ఇంటికాడ ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో, పూట పూట చేసుకొని బతికేటోళ్ళం, పూట గడవ ఇంత దూరం వచ్చినోళ్ళం, దేశమేమో గొప్పదాయే మా బతుకులేమో చిన్నవాయే, మాయదారి రోగమచ్చి మా బతుకులన్నీ మంతి పోసే, ఏమి బతుకు ఏమి బతుకు చెడ్డ బతుకు చెడ్డ బతుకు చెడ్డ బతుకు, పిల్ల జల్లా
ఇంటికాడ ఎట్లా ఉందో, ఆ ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో, పిల్ల జిల్లా ఇంటికాడ ఎట్లా ఉందో, ఆ ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో.
పేద రోగం కంటే పెద్ద రోగం ఉందా, అయిన వల్ల కంటే పెద్ద అండగుందా, కష్టకాలం ఇంటికాడ ఉంటే సారు, కల్లో గంజో కలిసిమెలిసి తినేటోళ్ళం, పిల్లగాళ్ళు కన్నులల్లో విడవకుండా మెదలబట్టే, ఇంటి దాని దుఃఖమేమో ఆపకుండా తరుమబట్టే, నేనేమి చేదు ఏమి చేదు ఏమి చేదు ఏమి చేదు ఏమి చేదు, పిల్ల జల్లా ఇంటికాడ ఎట్లా ఉందో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో.
పిల్ల జిల్లా ఇంటికాడ ఎట్లా ఉందో, ఆ ముసలి తల్లి ఏమి పెట్టి సాదుకుందో.
బస్సులద్దు బండ్లు వద్దు అయ్య సారు, ఇడిసి పెడితే నడుచుకుంటా పోత సారు. బస్సులద్దు బండ్లు వద్దు అయ్యా సారు, ఇడిసి పెడితే నడుచుకుంటా పోత సారు. ఇడిసి పెడితే నడుచుకుంటా పోత సారు. ఇడిసి పెడితే నడుచుకుంటా పోత సారు. ఆదేశ్ రవి గారికి వేదిక తరపు నుండి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మీ చప్పట్లే కళాకారులకు సన్మాన దుప్పట్లు. మరొక్క పాట సార్. అలాగే బుర్ర సతీష్ అన్న ఉన్నాడా? డైనామిక్ సూపర్. ఈ సమాజానికి సార్ ఒక చిన్న మాట చెప్పి బుర్ర సతీష్ అన్నకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. సార్ మనం ఎక్కడున్నాం ఇప్పుడు అంతా? మనం ఈ ప్రపంచం చాలా జాగ్రత్తగా, ఈ ప్రపంచం అంతా ఇంటర్నెట్ మయమైపోయింది. ఇంటర్నెట్ సార్, నెట్, ఇంటర్నెట్లో ఉన్నాం మనం. నెట్ అంటే వాళ్ళలో ఉన్నాం. ఈ యొక్క ఇంటర్నెట్ ఎక్కడుంది? Cell phone. Cell phone ఎక్కడుంది? మన చేతిలో, మన అరచేతిలో. అంటే ఈ ప్రపంచం అంతా ఎక్కడున్నది? సెల్ ఫోన్ మన చేతిలో ఉన్నది, అరచేతిలో ఉంది. ఇక దీన్ని చూసి విర్రవీగుతాడు మనిషి. ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన, ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన.
ఇదేమి మాయ కాలమో ఓరి నాయనా, ఇంటర్నెట్ కాలమో ఓరి నాయనా.
భలే వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము,
వట్టిది కాదు పోతులూరి కాళ్ళ జ్ఞానము,
భలే వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము,
వట్టిది కాదు పోతులూరి కాళ్ళ జ్ఞానము.
మట్టిలోన కలిసినది మానవ సంబంధము. ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి భలే ఇదేమి మాయ కాలమో వరి నాయన, ఇంటర్నెట్ కాలమో వరి నాయన. మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకు చైర్మన్ అయిన గౌరవనీయులు మా గద్దరు వెన్నెలక్కకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మా కళాకారులకు కొండంత అండ. మమ్మల్ని అప్పుడప్పుడు పిలిపించుకొని సారథి ఆఫీస్కు మీరు బాగుండాలి, మీరు మూడు పూటల అన్నం తినాలి, మీరు ఆయురారోగ్యంగా ఉండాలి, మీకోసం నేను సీఎం దగ్గర మాట్లాడుతున్నాను, మీరేమి బాధపడద్దు అని మా కోసం అహర్నిశలు కష్టపడుతూ మా సాధక బాధకాలు చూసుకుంటూ మమ్మల్ని అత్యధికంగా ప్రేమిస్తున్న మా వెన్నెలక్కకు శిరస్సు వంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, వారి పాదాలకు వందనాలు తెలుపుకుంటూ అసరగా ఉండేది, మంచి చెడ్డలకు సాయపడుతూ బతికేది. అరే కలుసుడే బందాయే సెల్ఫోనులు వచ్చినాక, మనుషుల మాయమాయ యూట్యూబులకు వచ్చినాక, కళ్ళ మీదనే ఎంతో ప్రేమ చూపుతుంటారు. భలే అరే కళ్ళ మీదనే ఎంతో ప్రేమ చూపుతుంటారు, కడుపులోన కత్తులు పదిలంగా దాచుకుంటారు. అరే ఆగా అరే దూరదేశం పోయినోళ్ళు ఉత్తరాలు రాసేది, అగో బాధలు గాథలన్నీ క్యాసెటులో చెప్పేది. భలే పోస్ట్ మ్యాను కోసం గడపలు ఎదురు చూసేది, అగో ఆన్లైన్ ప్రేమలతో కోల్పోతుంది ఆయాది. వీడియో కాలులోన మాట్లాడుత తల్లి, అరే వీడియో కాలులోన మాట్లాడుత తల్లి, వాట్సాప్లోన రాసి పంపెనయ్యవో చెల్లి. అగో అరే
ఇదేమి మాయ కాలమో ఓరి నాయనా, ఇంటర్నెట్ కాలమో ఓరి నాయనా.
కొత్త ఊరుకు పోయి పత్తా దొరకకపోతే అగో వెంట పోయేటోళ్ళ పిలిచి మరీ అడిగేది. అగో ఇంటి పేరు చెప్పితేనే పొంటెలు మాట్లాడేది, బడినో గుడినో మన గమ్యంగా చూపేది.
అడవిల బారేసిన భయమే ముందిర నేడు.
అడవిల పారేసిన భయమే ముందిర నేడు.
అగో అడవిల బారేసిన భయమే ముందిర నేడు.
అడవిల పారేసిన భయమే ముందిర నేడు.
గూగుల్ సర్చి కొడితే గుట్టు బయటపడ చూడు.
ఇదేమి మాయ కాలమో ఒరి నాయన, ఇంటర్నెట్ కాలమో ఒరి నాయన, ఇదేమి మాయ కాలమో ఒరి నాయన, ఇంటర్నెట్ కాలమో ఒరి నాయన.
వెనుకటి ప్రేమలన్నీ ఏటిలోన కలిసిపాయే. అగో బంధాలు బలిసిపాయే, పల్లెల రంగెలిసిపాయే. ఆలి పిల్లలతో కలిసి ఆనందంగా ఉండరాయే. అరే గసిపిసి బతుకులాయే, గడియరికం లేకపాయే. కాడపోను పెట్టి బండి నడుపుతా ఉంటే,
కాడ ఫోను పెట్టి బండి నడుపుతా ఉంటే,
అగో కాడపోను పెట్టి బండి నడుపుతా ఉంటే,
కాడ ఫోను పెట్టి బండి నడుపుతా ఉంటే,
వెనుక నుండి లారోడు ఎమిడికి మెసేజ్ పంపే. ఇదేమి మాయ
ఇదేమి మాయ కాలమో ఒరి నాయన, ఇంటర్నెట్ కాలమో ఒరి నాయన,
అగో అగో ఇదేమి మాయ కాలమో మరి నాయన, ఇంటర్నెట్ కాలమో మరి నాయన. వట్టిది కాదు పోటు నూరు కాల జ్ఞానమో, వట్టిది కాదు పోటు నూరు కాల జ్ఞానమో, మట్టిలోన కలిసిన మానవ సంబంధము, ఇదేమి మాయ కాలమో. అక్కడ అమాయకంగా కూర్చుంటాడు. అద్భుతమైన పాటలు రాసి ఈ ప్రపంచానికి ఎన్నో పాటలు అందించిన మా సతీష్ అన్న, గురు సతీష్ అన్న అమాయకంగా కూర్చుని ఒక్కసారి అభిమానం చేయండి. Thank you, thank you అన్న, thank you, thank you. చక్కటి పాటను అందించిన, అలాగే ఇప్పుడే విచ్చేసిన మా వెన్నెలక తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకు మరి చైర్పర్సన్ మా అక్కగారికి హృదయపూర్వకమైన స్వాగతం, సుస్వాగతం. మీ పాదాలకు వందనాలు. మీ యొక్క సమయాన్ని వెచ్చించి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మిమ్మల్ని మేము హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి మరొక చక్కటి పాటతో మీ ముందుకు వస్తున్నాను.
ఇక్కడ గంగుల సురేష్ అద్భుతమైన పాటను. ఎందుకంటే మనము ఈ ఊరు విడిసి పల్లె విడిసి పట్నం పోయినందుకు అక్కడ ఎంత బాధపడుతున్నాడని తల్లి కొడుకు కోసం చాలా బాధపడుతుంది. పట్నంలో నా కొడుకు ఎట్లున్నాడు, పడరాని పాటలెన్ని పడుతున్నాడు, ఇయాలకింత బువ్వ తింటున్నాడు, అవ్వయాదికొచ్చి అట్టే పంటున్నాడు. పట్నంలో నా కొడుకు ఎట్లున్నాడు, పడరాని పాటెన్ని పడుతున్నాడు, యాలకింత బువ్వ తింటున్నాడు, అవ్వ యాదికొచ్చి అట్టే వంటున్నాడు. యాడ నుండి వచ్చే నీ మాయ రోగము, యాడ నుండి వచ్చే నీ మాయ రోగం, యాడొల్ల నాడనే వచ్చింది పాపం. పట్నంలో నా కొడుకు ఎట్లున్నాడో, పడరాని పాటెన్ని పడుతున్నాడు, యాలకింత బువ్వ తింటున్నాడు, అవ్వ యాదికొచ్చి అట్టే వంటున్నాడు. పల్లెను కాదాని తల్లిని కాదాని పట్నంలో బతుకెందు మంచిగుంటాదని, అవ్వను అయ్యాను అరుసుకుంటానని అక్క చెల్లెళ్ళకు ఆసరైతానని, గంపేడాచలతోని భూతివి, గంపేడాచలతోని భూతివి, నీ గండంలో నువ్వు చిక్కుకుంటివి. పట్నంలో నా కొడుకు ఎట్లున్నాడు, పడరాని పాటెన్ని పడుతున్నాడు, యాళ్ళ కింద బువ్వ తింటున్నాడు, అవ్వ యాదికొచ్చి అట్టే అంటున్నాడు.